Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas, Happy Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas, Merry Merry Christmas, Happy Happy Christmas.
Dichpalli మండలం నుంచి వచ్చాము. డిచ్పల్లి మండలం గ్రామం వచ్చేసి అమృతాపూర్. అక్కడ అమృతాపూర్లో చర్చ్ నేమ్ వచ్చేసి హోలీ స్పిరిట్ ప్రేయర్ సెంటర్. ఆ చర్చి నడిపిస్తున్న ఫాదర్ నేమ్ వచ్చేసి ఎం బాలస్వామి గారు. అయితే మేము చర్చి బిలీవర్స్ మేమందరం. అయితే ఫాదర్ ఎంకరేజ్ని బట్టి ఇట్లా క్రిస్మస్ సందర్భంగా మరి ఉన్న వాళ్ళకే కాదు, ఇట్లాంటి పిల్లలని కూడా మరి మనం చూడాలి, అది దేవునికి ఇష్టమైన పని కాబట్టి మరి మేము వాళ్ళ మధ్యలోనికి వచ్చి చిన్నగా ఇట్లాంటి సెలబ్రేషన్ చేయాలని ఆశపడి మరి మేమందరం ఒక టీమ్గా వచ్చి ఇక్కడ ఇట్లా ఈ పిల్లలతో వాళ్ళు మేము సంతోషపడుతూ మాతో పాటు వాళ్ళు కూడా సంతోషపడాలి అనే ఒక మంచి ఉద్దేశం కలిగి మరి మేము ఇక్కడికి వచ్చాము. చాలా చక్కగా సెలబ్రేషన్ అయితే మరి జరిగింది. Thank you.
బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, ఆకాశములో సందడి, చుక్కలలో సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, వెలుగులతో సందడి, మిలమిల మెరిసే సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, దూతల పాటలతో సందడి, సమాధాన వార్తతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, గొల్లల పరుగులతో సందడి, క్రిస్మస్ పాటలతో సందడి, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి, పశుల పాకలో సందడి, శ్రీ యేసు పుట్టాడని, మహారాజు పుట్టాడని, బెత్లెహేములో సందడి. హల్లెలూయా.